అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కుమారులు. వాళ్ళు వేట కోసం అడవికి వెళ్ళారు. అక్కడి నుంచి ఏడు చేపలు తీసుకొచ్చారు. ఆగండి ఆగండి, ఇది అందరికీ తెలిసిన ఆ తరం పాత కథే. ఈ తరం ఎనిమిదో తరం రాజావారి చేప కథ చూద్దాం. రాజావారు వేట కోసం అడవికి వెళ్ళారు. కాదు కాదు, మార్కెట్కి వెళ్ళారు. అక్కడి నుంచి శీలావతిని తీసుకొచ్చారు.
Hello.
శీలావతి అంటే అమ్మాయి అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. శీలావతి అంటే చేపండి. చేపని తీసుకొచ్చారు రాజావారు. ఇప్పుడు ఆ చేప ఏంటో, ఆ చేప కథ ఏంటో చూసేద్దాం. వెంటనే వెళ్ళిపోదాం వీడియోలోకి. Welcome to Indradhanussu studios. ముందుగా రాజావారు రోడ్డును పడ్డారు. ఓ, పుల్లలు ఏరుకుంటున్నారా? దేనికోసం? కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా పక్కనే గంట ఉంటది, గంట పగిలేలా కొట్టాలి.
ఇసుక ఎందుకు అనుకుంటున్నారు? అదని చెప్తాను.
పుల్లలో ఇసుక తెచ్చారు కదా, నాకు అర్థమైంది లేండి ఎందుకు తెచ్చారు.
శాస్త్రీయ పద్ధతిలో వంట, చేపల పులుసు ఎలా వండాలి? పేపర్ తే, న్యూస్ పేపర్. హర్షిత్ బాబు ఓ పేపర్ ఎట్లా చిన్న మొక్క,
రాజావారి చేపల పులుసు కట్టెల పొయ్యి మీద వండుతున్నారన్నమాట. ఏమండోయ్, చివరి ఆఖరి వరకు చూసి ఒక లైక్ అయితే వేసుకోండి.
ఓ పెద్ద కమ్మ పెట్టు. ఒక కమ్మ అయితే పని జరుగుతుంది.
ఇదంతా ఆ చెత్త పెట్టి.
అమ్మ బాబోయ్, ఎలా ఉండేవారు బాబా పూర్వం.
అయ్యో,
సరఫరా రాస్తే గిన్నె నల్లగా అవ్వకుండా ఉంటుంది.
ఆ, నాకు తెలియదు.
రైట్.
సర్పు ఊడిపోద్ది ఆహా.
మట్టి రాస్తారు, మట్టి రాస్తారు తెలుసా?
అది కొత్త గిన్నెలు అయితే.
అది కర్మ కట్టను.
ముందుగా ఒక ఐదు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు ఉంచుకొని ఉల్లిపాయలు టమాటాలు ముద్ద చేసుకుని ఉంచుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా కొంచెంసేపు మగ్గనివ్వాలి.
ఉల్లిపాయ టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
ఇంకా ఏగాలనుకుంటా,
ఉమ్,
కానీ గ్యాస్ స్టవ్ మీద కన్నా పుల్లల పొయ్యి మీద బాగా సెగ బాగా తగులుతుంది.
ఉమ్,
అందుకే చుట్టేపులా క్లోజ్ చేసేసాం కదా,
ఉమ్, ఉమ్.
సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్,
చెప్పింది తెమ్మని.
కారం, పసుపు.
ఆ ముక్కలు వేసాక వేద్దాం కదా అని.
ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి.
శీలావతి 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 శీలావతి, నువ్వు లేకపోతే పోతుంది నా మతి.
ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత బాగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని గిన్నెలో వేసుకోవాలి.
శీలావతి చేపల కూర, చేపల పులుసు. రెండు తలకాయల దీనికి,
ఉమ్, రెండు తలల చేప. మా నాన్న తెచ్చాడండి రెండు తలల చేప.
రెండు రోజులు రెండు రోజులు చేత.
రెండు రెండు రెండు.
ఇప్పుడు మూడు స్పూన్లు కారం వేసుకొని నెమ్మదిగా ముక్కల్ని అటు ఇటుగా ఇరిగిపోకుండా కదుపుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
పులుసు మరిగేటప్పుడు పులుసు వేయగానే సరిపోదు.
అలా కాదు, లెఫ్ట్ రైట్ అది ఇటుక మీద ఇటుక మీద ఎట్టాల. నీకు ఎలా ఎలా వీలో అలాగే ఎట్టుకోవాలి అప్పుడు.
ఇప్పుడు నాలుగు కాళ్ళ చింతపండుని పులుసు చేసుకొని దాంట్లో వేసుకోవాలి.
కొంచెమే పెట్టినాడు పులుసు సరిపోద్దేమో.
పులుసు బాగా మరుగుతున్నదనగా చివరాకన్నా ఒక చిటికెడు బెల్లం ముక్క వేసుకుంటే దాని టేస్టే వేరప్ప.
పూర్వకాలం ఎలా చేసేవారు కానీ కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి.
కొద్దిగా దగ్గరికి అవ్వాలి పులుసు.
నువ్వు దగ్గరికి అయిపో.
గుమ్మగుమ్మలాడే వాసనతో ఆ శీలావతి
లేచి వచ్చేద్దాము చూడండి.
హీరే రమణ, ఏయ్ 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 ఏయ్.
చేపల పులుసులో కొత్తిమీర వేయకపోతే అస్సలు చేపల పులుసే కాదు. ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది.
ఏదైనా కొంచెం ఉప్పు తీసుకొచ్చేయమ్మా పులుసులో. ఉండాలి చేసా తీసుకెళ్ళి అన్నీ మేము సర్దేసుకున్నాం. కొంచెం అంటే వేయమ్మా.
పులుసు రెడీ, పులుసు రెడీ, రెడీ టు ఈట్. అమ్మ తెచ్చినా
పదండి కుమ్మేద్దాం, చేపల పులుసు రెడీ అయిపోయింది.
చలో.
పొట్ట ముక్క వచ్చేస్తుంది.
మీ అబ్బాయికి బుర్ర అంటే ఇష్టమంట, బుర్ర వేసుకుంటున్నాడు. అడిగి తినడం రాదు, చేయడం రాదు, అడిగి ఆతృత ఎక్కువ అడిగి.
అది చెప్పాను డిష్లో తీయమ్మని ముక్కలు.
తిను తిను.
అమ్మ బాబాయ్ తింటున్నట్టు.
ఇలాగ వచ్చారు ఎక్కడ కూర్చుంది కానీ.
సూపర్గా ఉందండి. పుల్లల పొయ్యి పుల్లల పొయ్యే, సూపర్ టేస్ట్. ఇందులో బెండకాయలు కూడా వేయలేదు ఇంకా, బెండకాయ అయితే ఇంకా అదిరిపోయింది అనమాట. చాలా బాగుంది పుల్లల పొయ్యి మీద, చాలా టేస్ట్గా ఉంది. రాజావారి శీలావతి చేపల పులుసు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మీ Indradhanussu Studios.